హాయ్ అండి అందరికీ. లాస్ట్ వీడియోలో రవికుమార్ గారి గార్డెన్ చూసాం కదా. ఆయన గార్డెన్లో ఏవైతే గా అడేనియమ్స్ పెంచుతున్నారు కదా, అడేనియమ్స్ని సీడ్లింగ్స్ ద్వారా పెంచారు. ఇవన్నీ సీడ్స్ ద్వారా పెంచిన ప్లాంట్స్, వన్ ఇయర్ ప్లాంట్స్ అండి అవన్నీ కూడా. వాటిని ఎలా అయితే గ్రాఫ్టింగ్ చేస్తారో ఆయన చేసుకున్న Grafting Methods మనకి చూపిస్తామన్నారు. అందుకోసం ఈ వీడియో స్పెషల్గా కవర్ చేయడం జరిగింది. గ్రాఫ్టింగ్ ఎవరెవరికైతే డౌట్స్ ఉన్నాయో తప్పకుండా ఈ వీడియో చూసి గ్రాఫ్టింగ్ నేర్చుకుంటారని నేనైతే ఆశిస్తున్నానండి. ఇవి ఆయన దగ్గర ఉండే కలర్స్ చూసారా, ఒక్కొక్కటి రోజ్ మోడల్లో ఉన్నాయి, కొన్ని కొన్ని డిఫరెంట్గా ఉన్నాయి. ఈ మల్టీ పెటల్లో ఉండే స్టెమ్స్ని సింగిల్ పెటల్ ఉండే ఏవైతే మనం చూసామో ఆ స్టెమ్స్ని అట్లా ఆయన ప్రాపగేట్ చేసుకుని ఆయన ఓన్ మెథడ్స్లో ఒక్కొక్క ప్లాంట్ పైన డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ని ఆయన ప్రాపగేట్ చేస్తున్నారు. ఒకే ప్లాంట్ పైన మూడు నాలుగు కలర్స్, అలాగే ఒక ప్లాంట్కి ఒక కలర్, అలాగే ఆయన ప్రాపగేట్ చేసిన విధానం. ఇవి ఆల్రెడీ చేసిన ప్లాంట్స్ అండి, అది ఆల్రెడీ చేశారు. కానీ మనకి కళ్ళ ముందు చేస్తే ఎంత ఎలా తెలుస్తుంది, అందరికీ తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ ఫర్దర్ వీడియో అండి. తప్పకుండా చివరి వరకు చూడండి.
డన్ సిగ్నల్ ఇస్తే
ఓకే, మనం అడినియం గ్రాఫ్టింగ్ చూద్దాం. ఇప్పుడు గ్రాఫ్టింగ్ మనకి మెయిన్లీ కావాల్సినవి ఏంటంటే, వన్ is paper knife తీసుకోండి. పేపర్ నైఫ్ ఇలా ఉంటుంది. ఇది మీకు అంత ఎక్కువ కాస్ట్ ఏం కదా, అరౌండ్ సెవెన్ రూపీస్ ఉంటుంది. లేదంటే ఇట్లాంటిది తీసుకోవచ్చు, it will be around twenty rupees. లేదంటే బ్లేడ్ యూజ్ చేసుకోవచ్చు. And grafting tape, grafting tape అంటే ఏం లేదు, మన దగ్గర గ్రాఫ్టింగ్ టేప్ లేకపోతే మామూలుగా మనకి ప్యాక్ బ్యాగ్స్ వస్తాయి కదా, ప్లాస్టిక్ బ్యాగ్, దాన్ని కట్ చేసి స్ట్రిప్ లాగా మనం చేసుకుంటే సరిపోతుంది. అండ్ గ్లూ మెథడ్ ఒకటి ఉంది, దానికేమో ఫెవిక్విక్ జెల్ యూజ్ చేద్దాం అన్నమాట. అండ్ టూల్స్ని మీకు శానిటైజ్ చేసుకోవడం కోసం హైడ్రోజన్ పెరాక్సైడ్ కావాలి. హైడ్రోజన్ పెరాక్సైడ్ మీకు ఎనీ మెడికల్ షాప్లో మీకు ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్కి దొరుకుతుంది. సో ఇది ఒకసారి మనం క్లీన్ చేసుకుంటాం. అండ్ టిష్యూ పేపర్ కానీ ఏదైనా కొద్దిగా క్లీన్ గుడ్డుగానే ఉన్నా కూడా పర్లేదు, దాంతో ఒకసారి క్లీన్ చేసుకుందాం టూల్స్ని. సో మనం ఇప్పుడు ఆల్రెడీ కొన్ని స్టెమ్స్, కలర్ స్టెమ్స్ తీసుకుందాం. ఏ ఫ్లవర్ మనం గ్రాఫ్ట్ చేయాలి దానికి మనం ఏంటంటే మదర్ ప్లాంట్ ఆల్రెడీ మీకు చెప్పాను కదా, సీడ్ నుంచి ఇది తయారు చేసిన plant, one year aged plant అనమాట. దగ్గర త్రీ కలర్స్ ఉన్నాయి. త్రీ కలర్స్ ఫొటోస్ మీకు వీడియోలో పెడతాను. ఒకటి వైట్, ఒకటి ఒకటేమో పింక్ అనమాట. ఈ మూడు కూడా మల్టీ పెటల్ అనమాట.
చూడండి, ఇది మదర్ ప్లాంట్. ఫస్ట్ మదర్ ప్లాంట్కి మీకు ఒక టూ త్రీ ఇంచెస్ పైన కట్ చేయండి. నేను ఇది పెట్టుకున్నాను ఎందుకంటే కట్ చేసినప్పుడు ఏమన్నా టచ్ అయ్యి మనకి బ్లేడ్ కట్ అవ్వకుండా ఉండడానికి కోసం మీరు బెటర్ ఏదైనా గుడ్ అయినా కట్టుకోండి, లేదంటే ఫస్ట్ ఎయిడ్ సారీ పెట్టుకోండి. సో ఇదేంటంటే మీరు టూ త్రీ ఇంచెస్ పైన కట్ చేయండి. ఫస్ట్ కట్ చేసిన వెంటనే కొద్దిగా వాటర్ ఎక్కువ వస్తుంది, ఒక కొద్దిసేపు వదిలేసేయండి, దానికి వాటర్ వస్తుంది చూసారా. ఇది కొద్దిసేపు వదిలేసిన తర్వాత గ్రాఫ్ట్ చేసే ముందు మళ్ళీ కట్ చేద్దాం. ఈ గ్రాఫ్ట్ చేయాల్సింది తీసుకుందాం మనం. దీని ఫ్లవర్ మీకు వీడియోలో పెడతాం, చూసుకోండి. లీవ్స్ తీసేద్దాం. ఈ ఫ్లవర్ది నిన్న గ్రాఫ్ట్ చేస్తే దీనికి వచ్చే ఫ్లవర్ ఇదే ఫ్లవర్ వస్తుంది అనమాట. ఫ్లవర్ కూడా తీసేయాలి. గ్రాఫ్టింగ్ మనం త్రీ మెథడ్స్లో చేసుకోవచ్చు. ఒకటి ట్యాబ్లెట్ గ్రాఫ్ట్ అంటాం. Tablet graft without glue method, glue method. ఇంకోటి ఏంటంటే వి గ్రాఫ్ట్. ఈ మూడు మెథడ్స్ మీకు చూపిస్తాను. ఓకే ఓకే చూడండి, ఇది గ్రాఫ్ట్ చేసినప్పుడు దీన్ని ఏమంటాం మనం,
నోడ్
నోట్స్ అట్లీస్ట్ మినిమం రెండు ఉన్నట్టు చూసి కట్ చేసుకోండి. ఓకే, సో నేను ఇంత తీసుకున్నాను. తర్వాత కిందది ఇలా ఒక్కట్లో కట్ అవ్వాలి. ఓకే, ఇలా రంపంలాగా మీరు కట్ చేయకుండా కట్లా కట్ అయింది. ఇప్పుడు వాటర్ పోయింది. మళ్ళీ ఒకసారి మనం ఒక్కట్లో కట్ చేసేది. ఓకే, గ్రాఫ్ట్ చేసినప్పుడు ఈ ఇది యూ టైప్ది, యూ ఏంటంటే కిందకు ఉండాలన్నమాట. మీరు రివర్స్ గ్రాఫ్ట్ చేశారంటే మాత్రం మళ్ళీ అది పెరగదు. సో not you అన్నది కింద సైడ్ ఉన్నట్టుగా ఉండాలి. ఇది దీని మీద పెట్టి మీరు చూసుకోండి, పొజిషన్ చూసుకోండి. మీకు ఏ పొజిషన్లో కరెక్ట్గా అనిపిస్తే మీరు ఆ పొజిషన్లో పెట్టుకోవచ్చు.
ఎక్కడ బాగా సెట్ అయింది అనుకుంటే అక్కడ ఉంచండి. ఓకే, ఇది వితౌట్ గ్లూ మెథడ్ అనమాట. ఇలా పెట్టి ఇలా కొద్ది కిందకి లాగండి, స్ట్రెచ్ అవుద్ది. అంతే, ఇలా కట్టేయడమే. That's all. ఇది ఒక మెథడ్. ఇది మనం we graft తయారు చేద్దాం, అది ట్రై చేద్దాం. ఓకే, we graft ఏంటంటే గ్రూవ్లో తయారు చేస్తాం. ఫస్ట్ గ్రూవ్ తయారైంది. ఇది కూడా గ్రూవ్ కట్ చేద్దాం, బెటర్ బ్లేడ్ కొద్దిగా బెటర్గా అవుతుంది. ఇది వీలా కట్ చేద్దాం. చూడండి, ఇది వీలా కట్ చేసాం. ఓకే, సింపుల్గా ఈ గ్రూవ్లో పెట్టడం, గ్రూవ్లో పెట్టేసి కట్టేయడమే.
సో ఇది ఒక మెథడ్. ఇది గ్లూ మెథడ్లో చేద్దాం. ఇది గ్లూ మెథడ్లో ఏంటంటే గ్లూ తీసుకుంటాం. గ్లూ కొద్దిగా తీసుకున్నా, టూత్ పిక్ ఏదైనా తీసుకోండి. ఇది కొద్దిగా ఇలా నొక్కి ఉంచాలి. నొక్కి ఉంచి ఇది కొద్దిగా నొక్కి ఉంచాను, నొక్కి ఉంచి ఈ చుట్టూ గ్లూ రాస్తాను అనమాట, అంతే. అంతే, that's all. ఒక టూ మినిట్స్ పట్టుకొని ఉంచితే అది అంటికిపోతుంది అనమాట. That's all. పైన కూడా మనం రాస్తాం, ఎందుకంటే ఇది వాటర్ అది ఇవాపరేట్ అవ్వకుండా ఉంటుంది. పైన ఏంటంటే మీకు కావాల్సితే ఫంగసైడ్ పౌడర్ రాయొచ్చు. ఫంగసైడ్ పౌడర్ లేకపోతే దాల్చిని పౌడర్ దాల్చిని పౌడర్ రాయొచ్చు. అది కూడా లేదనుకుంటే మీరు పసుపు రాయొచ్చు. ఈ మూడు మెథడ్స్లో మీకు వన్, ఇది కూడా టేబుల్ గ్రాఫ్ట్, ఇది టేబుల్ గ్రాఫ్ట్, ఇదేమో వితౌట్ గ్లూ మెథడ్, ఇదేమో గ్లూ మెథడ్, ఇదేమో వి గ్రాఫ్ట్. వీటన్నికి కూడా ఏంటంటే మనం కవర్ పెట్టాలి. కవర్ పెడితే ఏంటంటే మాయిశ్చర్ పోకుండా ఉంటుంది. లీవ్స్ ఏమైనా ఉంటే బెటర్ కట్ చేసేయండి. ఫుల్ కట్ చేయకపోయినా హాఫ్ కట్ చేసేయండి, హాఫ్ లీవ్.
కింద మనం కట్టేస్తే ఏంటంటే ఎయిర్ వెళ్ళకుండా ఉంటుంది అనమాట. గ్రాఫ్ట్ చేసే ముందు టూ డేస్ ముందు, అట్లీస్ట్ టూ త్రీ days ముందు వాటర్ ఇవ్వడం మానేయాలి. చూస్తున్నారు మీద ఆల్రెడీ ఇక్కడ సాయిల్ డ్రై అయిపోయి ఉంది. నేను ఆల్రెడీ త్రీ డేస్ ముందు వాటర్ ఇవ్వడం ఆపేసాను అనమాట. అప్పుడే మీకు గ్రాఫ్ట్ సక్సెస్ అవుతుంది, లేదంటే సక్సెస్ అవుతుంది. ఆల్రెడీ ఫుల్ వాటర్ ఉంటే మొక్క ఏంటంటే మళ్ళీ మనం పెట్టిన పై కొమ్మ నుంచి వాటర్ తీసుకోవడానికి ట్రై చేయదు. ఇప్పుడు డ్రైగా ఉంది కాబట్టి అక్కడి నుంచి కూడా వాటర్ తీసుకోవడానికి ట్రై చేసినప్పుడు ఈ రెండింటి మధ్య బాండింగ్ ఏర్పడి మీకు గ్రాఫ్ట్ సక్సెస్ అవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. వీటిని నెక్స్ట్ ఒక వన్ వీక్ వరకు మళ్ళీ వాటర్ ఇవ్వద్దు దీనికి. అండ్ షేడ్ షేడ్లో షేడ్ ఏరియాలో ఉంచండి దీనికి. జనరల్గా గ్రాఫ్ట్ సక్సెస్ అవడానికి మీకు around fifteen to twenty days కావాల్సి వస్తుంది అన్నమాట. సో వన్ వీక్ తర్వాత మీరు వాటర్ ఇవ్వచ్చు అండ్ కొద్దిగా ఫోర్ అవర్స్ ఎండ తగిలే ప్లేస్లోకి షిఫ్ట్ చేయొచ్చు. సో ఈ మూడు మెథడ్లు మీరు యూజ్ చేయొచ్చు. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, నేను క్లియర్ చేయగలిగితే నేను క్లియర్ చేస్తాను, లేదంటే నేను ఎవరి దగ్గర తెలుసుకొని మీకు క్లియర్ చేస్తాను మీ డౌట్స్ని, ఒకవేళ నేను చెప్పలేకపోతే. Okay, thank you.
Thank you sir. Friends, video నచ్చింది కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు మరిన్ని చేసుకుందాం, ఇన్ఫర్మేటివ్ వీడియోస్. మీ సపోర్ట్ కూడా కావాలి. ఇప్పటివరకు ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Happy gardening.